సో ఆల్మోస్ట్ టైం అయితే సెవెన్ థర్టీ అయిపోయింది. క్విక్గా నేను బృందాకి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి, లంచ్ చేయాలి. ఒక పని చేసేద్దాం అనుకుంటున్నా ఈరోజు. మీకు ఏమంటారు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ కర్రీ ఏదో ఒకటి షేర్ చేస్తున్నాను కదా ఇప్పటివరకు. అలా కాకుండా ఈ రోజు అయితే పాపకి అన్ని మిక్స్డ్ వెజిటబుల్స్ ఉన్నాయి ఇంట్లో. సో మిక్స్డ్ వెజిటబుల్ అనేది చేసేద్దాం అనుకుంటున్నాను. డెఫినెట్గా మీరైతే చూడాలి వీడియో. ఈరోజు అయితే కిచెన్ వర్క్ సెవెన్ థర్టీకి స్టార్ట్ అయిపోయింది. రేపటి నుంచి హోప్ నేను అనుకున్న విధంగా సిక్స్ ఓ క్లాక్ అంతా కిచెన్ రూమ్లో ఉండడానికి ట్రై చేస్తాను. సో కీప్ వాచింగ్. ఈరోజు కిచిడి రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను.
నాకు తెలుసు, నేను చేసిన.
ఏం చేసినావు? అమ్మ ఏం చేస్తుంది ఇక్కడ?
అమ్మ చూస్తుంది.
తుడుస్తుందా? ఇక్కడ స్టవ్ని క్లీన్ చేసుకుంటుంది అమ్మ మార్నింగ్. ఇక్కడ చూడు అక్క ఏం చేస్తుందో చూడు ఇప్పుడు. పూజ చేస్తున్నావా చిట్టల్లి? Good morning Arunachala. నాకు కొంచెం కుంకుమ బర్ని అమ్మ. రోజు క్లీన్ చేసుకొని ఇలాగైతే బొట్లు పెట్టుకోవడం నాకు అలవాటు. కావాలా? నిన్న మా వారు రాకపోవడంతో టైంకి లంచ్కి, సో తను నిన్న లంచ్ కూడా చేయలేకపోయాడు వర్క్ బిజీలో. సో ఆ రైస్ అంతా అలాగే మిగిలిపోయింది. బట్ రైస్ని వేస్ట్ చేయకూడదు కదా, సో అందుకోసమని నేను ఇక్కడ పులిహోర చేద్దామని అనుకుంటున్నాను. సో మిగిలిపోయిన రైస్తో మనం ఎలాగ ఇంట్లో చేసుకోవచ్చు అనేది నేను నా జస్ట్ ఫుడ్ వీడియోస్లో నేను షేర్ చేస్తాను. సో తప్పకుండా చూడండి. అయితే ఆఫ్టర్నూన్ లంచ్కి నేను కిచిడి అయితే చేస్తున్నాను. కిచిడి వెజిటబుల్స్ అన్నీ రెడీ అయితే చేసేసుకున్నాను. సో వంట అయితే స్టార్ట్ అయిపోయింది ఇటువైపు. సో ఈరోజు వంట వీడియోస్లో మీకు వచ్చేసి ఫుడ్ వీడియోస్లో కిచిడి మరియు మిగిలిపోయిన రైస్తో మనం ఎలాగ ఇంట్లో ఎమ్మీగా పులిహోరను చేసుకోవచ్చు అనేది అయితే పోస్ట్ చేయబోతున్నాను. Keep watching Manidweepam vlogs. ఇంకా ఇటువైపు అయితే నా చిటితల్లి అయితే అంత నిర్మాల్యం తీసేసి దేవుని దగ్గర భగవద్గీత చదువుకుంటుంది.
ह्येषा पतन्ति ह्येषा वर्णसङ्करकारकैः उत्साद्यन्ते जातिधर्माः कुलधर्माः सनातनाः।
బృందా మొత్తం చాప్టర్ వన్ కంప్లీట్ చేసింది. మొత్తం సండే రోజు మీకు రిలీజ్ అవబోతుంది ఆ వీడియో అయితే.
ईश्वरो नरकारेव
సో అంతలోనే మా వారు ఇంకా స్నానం చేసుకొని పూజ కోసం అని వచ్చేసారు.
మనుష్యాణం నకుల నకుల.
సో మీకు చాలాసార్లు చెప్పాను కదండి, ఇంట్లో మా వారే పూజ చేస్తారు. నిర్మాల్యం తీయడం, పూలు పెట్టడం, పూజకి సిద్ధం చేయడం వరకు మా పని. తర్వాత మొత్తం పూజ అంతా చేయడం, ఈశ్వరుని పూజ, అభిషేకం మొత్తం అంతా కూడా రోజు మా వారే చేస్తారు. నేనైతే ఇంకా వంట రూమ్లోకి వచ్చేస్తానండి. వంట రెడీ అయిపోవాలి, బృందాకి స్కూల్కి టైం అవుతుంది. సో ఆ లోపు అందరికీ కూడా మా ఇంట్లో టీ కాఫీలు తాగం మేము ఎవరం. సో కషాయాలే తాగుతాము. ఒక నిన్నటి నుంచి స్టార్ట్ చేశాను. ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే జీలకర్ర వాము కషాయం అయితే తాగాలి అని చెప్పేసి అనుకున్నాము. సో ఈరోజు వచ్చేసి ఈ కషాయంతో మా మార్నింగ్ రొటీన్ అనేది ఫుడ్ రొటీన్లో స్టార్ట్ అయిపోతుంది. సో ఆల్రెడీ నేను కషాయ జీలకర్ర వాము కషాయంది షార్ట్స్లో షేర్ చేస్తున్నాను. ఎవరైనా చూసిండకపోతే ఒకసారి చూడండి. డెఫినెట్లీ మనకి చాలా హెల్ప్ అవుతుందండి. మార్నింగ్ టీ కాఫీలు మనం తాగకూడదు. ఎర్లీ మార్నింగ్ ఏదైతే ఫుడ్ తీసుకుంటున్నామో చాలా ఇంపార్టెంట్ మనకి. ఎప్పుడైనా సరే మనము ఎర్లీ మార్నింగ్ ఇచ్చే ఫుడ్ అనేది మనం నైట్ అంతా కూడా almost eight to nine hours తినకోకుండా ఉంటాం కదా. సో అప్పుడు ఏమవుతుందంటేనా బాడీ చాలా రిపేర్ అనేది జరుగుతుంది అనమాట. మన గట్ హెల్త్ బాగుండాలి అని అంటేనా డెఫినెట్గా మనము ఎర్లీ మార్నింగ్ ఎటువంటి ఫుడ్ తీసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. బయట ఫుడ్ అస్సలే ఇవ్వకూడదు. ఈ మధ్యకాలంలో బిజీ లైఫ్లో ఏమైపోతుందంటేనా బయట ఫుడ్ అనేది ఎంకరేజ్ చేస్తున్నారు, కానీ అది చాలా తప్పు. ఏదైనా సరే మన ఇంట్లో ఫుడ్ ఆఖరికి ఈరోజు చూడండి, నేను యాక్చువల్గా అంటే నేను ఎర్లీ మార్నింగ్ రైస్ తినే అలవాటు లేదు, కానీ రేర్ కేసెస్ అనమాట. ఎప్పుడైనా ఇలా అన్నం మిగిలిపోయింది అనుకో, నాకు అన్నం పడేబుద్ధి కాదు. సో అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఈ అన్నం దొరకడానికి ఎంతమంది అటువైపు కష్టపడి ఉన్నారు. సో అలాంటి అన్నాన్ని పడేయాలంటే నాకు అస్సలు మనసు ఒప్పదు. సో కాబట్టి ఈరోజు ఇంకా దోశ రెసిపీని పక్కకు పెట్టేసి అది నైట్కి షిఫ్ట్ చేసుకొని ఈ రైస్ని అయితే ఈరోజు మేము పులిహోర లాగా అయితే చేసుకుంటున్నాము.
సో ఇలాగా మనమైతే ఇంకా ఫుడ్ వీడియోస్లో కంటిన్యూ అవుదాము. డెఫినెట్గా నేను వీడియోస్ అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. రేపు డెఫినెట్గా సిక్స్ ఓ క్లాక్ అయితే మీకు ఒక video three to six everyday video అయితే రిలీజ్ అవుతుంది. నా తర్వాత six to morning up to food అయ్యేంత వరకు, తర్వాత ఇంకా యాజ్ యూజువల్ నాకు ఆఫ్టర్నూన్ సెషన్స్ త్రీ నుంచి ట్యూషన్స్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి ఇంకా పిల్లలతోనే టైం అయిపోతుంది. డెఫినెట్గా నైట్ కూడా పడుకొని పోయే ముందు ఒక టెన్ మినిట్స్ వీడియో అయితే రిలీజ్ చేయడానికన్నా ట్రై చేస్తాను. So keep watching Manidweepam vlogs. So ఈ ఫుడ్ రెసిపీస్ ఈరోజు కిచిడి అండ్ ఈ మిగిలిపోయిన రైస్ అయితే ఏం చేస్తున్నాను అనేది మీకు ఈ ఫుడ్ వ్లాగ్స్లో షేర్ చేస్తాను. Keep watching Manidweepam vlogs. Thanks for watching. Om Arunachaleshwara.
రాయ జనకరాజ
పూర్ణచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం చ కోసలేశాయ
మామకాభీష్టదాయ మహితమంగళం కో కోసలేశాయ మందహాసదాశ కోసలాయ హారకటకశోభితాయ భూరిమంగళం. లలితరత్నకుండలాయ
లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ.
జలజసదృశదేహ చారుమంగ.
సో ఇలా అయితే ఈరోజు ఈశ్వరుని అనుగ్రహంతో మా రోజు అయితే గడిచింది. Keep watching Manidweepam vlogs. Om Arunachala Shiva.